మాకు మురికి కాలువలు లేకుండా ఇక్కడ ఇట్లా స్టోరేజ్ అవుతున్నాయి. కాలువలు లేకుండా, కాలువలు లేకపోవడం వల్లనే ఈ వాటర్ స్టోరేజ్ అవుతున్నాయి. కొంచెం పెద్దలు ఇది ఏమైనా కొంచెం లీడ్ తీసుకొని దీన్ని ఏమైనా ప్లాన్ చేసేది ఉంటే బాగుంటుంది.
అంటే పంచాయతీ కార్యదర్శి చెప్పిలా?
చెప్పినాం, నాలుగైదు సార్లు వెళ్ళిపోయి చెప్పినా కూడా దీన్ని ఎవరు వాట్సాప్ వాట్సాప్లో కూడా చెప్పినాం. ఓ నలుగురు ఐదుగురు పెద్ద మనుషులకు కూడా మేము ఫిర్యాదు అయినాం. కానీ ఎవరు ఏం పట్టించుకునే ఆలోచన లేరు.
నా పేరు పాశమ్మ ఆగమ్మ.
ఊరు.
నాకు మోరీలు ఏమి ఏమి లేవు. మా ఇంటి గూలు పట్టట్టున్నాయి. ఇగో చూడు, నీళ్లు మోకాళ్ళ కొంచెం ఉన్నాయి ఇంట్లో. మాకు కాలువ లేదు, ఏమి లేదు అయ్యా. ఇగో గిట్ట చచ్చిపోతాను.
ఎప్పుడు వాన వచ్చినా ఇదే పరిస్థితా?
ఇదే పరిస్థితి అయ్యా, ఇదే బాధ, ఇదే వ్యవహారం.
మొదటి సుంది నేను నా పెళ్ళైన కంచి ఇవే నీళ్ళు, ఇదే వాన. ఇళ్ళకి వచ్చి ఎత్తిపోతారు. గ్రామ పంచాయతీ తొమ్మిది మంది సిబ్బందులు ఉంటారు.
పేరు చెప్పు.
వాళ్ళు కూడా వచ్చి మా బియ్యము, మా బౌళ్ళు, అన్ని బట్టలన్నీ తడితే బయట వేసేది, వాళ్ళే తీసి ఎండబెట్టేది. మళ్ళీ రెండు రోజులు చేసేది, ఎత్తిపోసేది మా ఇంట్లో నీళ్ళు. ఇది మేము కొనుక్కున్న జాగా చెప్పాడిగే ఉన్నది. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఊరు పెద్ద మనుషులు అందరూ వచ్చినా కానీ ఇట్లు ఇవ్వాలంటే ఒక చెప్పాడిగే ఉన్నది, నేను ఇయ్యను, తోటని నడుపుకొని నా ఇంటి ముందటి నుంచి కాలువ తీయమంటే నా జాగాలకి వెళ్ళి తీస్తానంటే ఎన్నోసార్లు పంచాయతీలు గొడవలు అయినాయి. మా మేనత్త కాబట్టి ఒక కాలువ తీస్తే బాంచని కాలు మొక్కుతా నా ఇల్లు రిండిందంటే ఊరోళ్ళు అందరూ వచ్చి బతిలాడితే ఈయనలే నేను పోయి కాళ్ళు మొక్కితే ఒక కాలు విత్తే ఆ నీళ్ళు అన్నట్లు సీద వెళ్ళిపోతాను. లేకుంటే నా ఇల్లు రిండుతుంది. ఈ ఇంట్లో ఉంటాయి నీళ్ళు, ఈ ఇంట్లో ఉంటాయి నీళ్ళు. ఇల్లు లేరు, ఊరికి పోయిండ్రు. ఇల్లు ఇళ్ళలో ఈ రెండు ఇల్లు నిండుతాయి. గ్రామ పంచాయతీ కార్యదర్శి వచ్చిండ్రు, సార్లు వచ్చిండ్రు, సర్పంచ్లు వచ్చిండ్రు, ఎందరు ఊరు పెద్ద మనుషులు వచ్చిండ్రు, అందరు వచ్చినా కానీ ఇక ఇవే నీళ్ళు, ఇదే కాలువ.
వచ్చినాం సార్, చెప్పినా కానీ ప్రతి.
కాలువ గడి తిత్తామంటే ఇటు తిత్తానంటే నేను ఇయ్యము, మేము కొనుక్కున్న ఇది మేము కొనుక్కున్న జాగా మేము ఇయ్యమని చెప్తాను. చెప్పడికే ఉన్నది, ఎంత దూరమైనా వస్తాము, మాట్లాడతాము. ఆ చెప్పడికి వాడిని ఇడిచిపెట్టమని జాగా మాది కదా, హనుమకొండోడు అమ్ముకొని పోయిండు. పిల్లలు ఒక్కొక్కరు వారం రోజులు పది రోజులు ఎంజిఎంలో కనుపురుదు హాస్పిటల్లో ఊరందరూ చూసిండ్రు కూడా. మొన్న మొన్ననే వచ్చినాము. ఈ దోమల ఈగలకు కూడా మస్తు జ్వరాలు వచ్చి పంటను పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. గ్రామ పంచాయతీ పట్టించుకుంటలేరు, ఊరు పెద్ద మనుషులు కూడా పట్టించుకుని. అవి నీళ్లు చేయబట్టే నా కొడుకు చచ్చిపోయింది, ఇరవై ఎనిమిది ఏళ్ళ కొడుకు చచ్చిపోయింది, ఇద్దరు బిడ్డలు ఆయనకు. ఈ ఊరు అందరికీ తెలుసు, గ్రామ పంచాయతీ కూడా తెలుసు. గ్రామ పంచాయతీ కూడా లక్ష ఇరవై వేలు ఇచ్చిండ్రు. ఊతి పోరగాళ్ళు కూడా లక్ష అరవై ఐదు వేలు ఇచ్చిండ్రు. కడియం శ్రీహరి కూడా మూడు లక్షల చెక్ ఇచ్చిండు. ఏడు లక్షలు పెట్టుకున్న నా కొడుకు బతుకులు. ఈ నీళ్లు చేయబట్టి గొడవ పెట్టుకుని వారం వెళ్ళిన నా కొడుకు చచ్చిపోయిండు. ఊరు మొత్తానికి తెలుసు. ఎక్కడొచ్చి మాట్లాడమన్నా మాట్లాడు. ఇప్పుడు మళ్ళీ నా ఇంటికి కంచె కాలు ఇవ్వమంటే నేను ఇయ్యను.
ఇప్పుడే మన గతం ఒక పది సంవత్సరాల నుంచి మాకు ఇదే తిప్పాల. ఇక్కడ దానికంటే అక్కడ మొత్తం ముందటి నీళ్ళ మెయిన్ మెయిన్ రోడ్ నుంచి ఆ వాటర్ మొత్తం ఇంట్లోకి వచ్చి మొత్తం మూడింట్లు మొత్తం మూడు రూమ్లు మొత్తం తడిసిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఒక రెండున్నర మూడు గంటలు అవుతుంది మధ్యాహ్నం నుంచి ఇదే ఎత్తిపోస్తున్నాం కానీ ఇంకా నీళ్ళు అది మాత్రం అయిపోతలే, ఇంకా ఉన్నాయి. ఇట్లా ఉన్నది కానీ ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఇది చేస్తలేరు. మాకు మాకు ఫైనల్గా కోరుకున్నది అంతే. ఎవరు ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మాకు ముందట అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా రెండు సైడ్లు మోరీలు ఉంటే మంచిగా ఇది చేయాలనేసి అంతే చేసుకుంటాం కోరుకుంటున్నాం.
అంటే.
సార్, నా పేరు నతానియలు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు వచ్చినప్పటి నుండి ఇది కట్టినప్పుడు మూడు మెట్లు ఆ ఇంట్లోకి ఉండేది సార్. అట్లాంటిది ఇప్పుడు దీనిలోకే మేము ఇంకా మూడు మెట్లు వేసుకోవాల్సి వస్తుంది. పైకి వచ్చి పైకి మూడు మెట్లు అయినాయి సార్ వాళ్ళు ఇంటి లోపలికి. అది మా నా ఇంత మంచి లోతులా పడిపోయింది ఇల్లు. వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఊరుతున్నాయి సార్. దాన్ని తీసి బయట పోసినా కూడా ఊరుతున్నాయి, బావి లెక్క అయిపోయింది సార్. దాని మీద కప్పు తీసుకుందామంటే మాకు స్తోమత లేదు. కప్పు తీసేద్దామంటే స్తోమత లేదు. ఎత్తు దాన్ని మట్టి పోసుకుంటేనేమో మనిషికి నెత్తికి తగిలేటట్టు అవుతాం సార్. మేము బతకలేక సావలేక బతుకుతాను. ఇంకోటి ఒక రేకుల రూమ్ వేసుకున్నాం సార్, అలానే జీవనం సాగిస్తున్నాం సార్. మేము ఈ ఇక్కడ అధికారులకు చెప్పినాము, వార్డు మెంబర్లకు చెప్పినాము, సర్పంచ్ చెప్పినా ఎవరికి చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు సార్.
ఉన్న సిచ్యువేషన్ కదా అన్న. వాళ్ళు ఏ మూరం వచ్చింది ఏదన్నా అంటే వంపున్నాయి వంపుకే పోతాను, వంపుంటే వంపుకే పోతాను.
అక్కడ బస్ స్టాండ్ కాడ నుంచి వస్తే ఇవ.
ఇటు చూడు, కిందికి చూడు, కొంచెం నా దిక్కు చూడు.
చూడండి సార్, మరి ఎంత ఘోరంగా ఉన్నాయో.
అన్నీ నానిపోయినాయి సార్.
ఆ మడకంతా ఇప్పుడు ఇది ఈ కాలనీలో ఎవరికైనా అడగండి, ఈ కాలనీలో కాదు ఆ కాలనీ, ఈ కాలనీ, అవతల కాలనీ ఎవరికైనా అడగండి.
ఘోరం అన్న.
అన్నే ఉండమను, అన్నే ఉండమను.
నిలబడు, నిలబడమ్మా.
అధికారులైనా వాళ్ళైనా ఎప్పుడైనా ఇబ్బంది.
ఏం పేరు నీ పేరు?
దీని మీద స్పందించి జర దయ ఉంచి కాలనీని బాగా చేయమని మేము వేడుకుంటున్నామని ఇట్లా చెప్పాలి. అవి అది చెప్తుంది బాగా, అది నోరు ఇప్పితే పొల్లు పొల్లు ఉంటుంది, అక్కడికే పోవాలి.